సర్కారు మోసం, mirchi రైతు హాహాకారం, మద్దతు ధరపై ఊరించి ఉస్సురనిపించిన కూటమి ప్రభుత్వం పంట కొనుగోలుపై మొదటి నుంచి మోసపూరిత వైఖరే అంటూ శనివారం సాక్షి మెయిన్ పేజీ బ్యానర్లో బ్రహ్మాండమైన వార్త ఒకటి వచ్చింది. ప్రతిపక్ష పత్రికగా అది పోషించాల్సిన పాత్ర సవ్యంగా పోషించింది. వార్తలోకి వెళ్దాం. కేంద్రానికి లేఖల పేరిట తొలుత హంగామా, కేంద్రమే కొంటుందంటూ హడావుడి, ఆచరణకు వచ్చేసరికి చేతులెత్తేసిన వైనం, ఇదేంటని ప్రశ్నిస్తే మద్దతు ధరకు మించి మార్కెట్ ధర ఉందంటూ ప్రచారం. మరోవైపు మార్కెట్ మద్దతు ధరల మధ్య వ్యత్యాసం చెల్లిస్తామంటూ నాటకం. రైతుల సమావేశం సాక్షిగా హామీ ఇచ్చి పట్టించుకోని సీఎం చంద్రబాబు, నష్టానికే అమ్ముకుంటున్న రైతులు, పైసా సాయం చేయని ప్రభుత్వం, కనీసం బోనస్ అయినా ఇవ్వాలని కోరుతుంటే నోరెత్తని పాలకులు, కూటమి నేతల మాటలు నమ్మి నిలువునా నష్టపోయిన రైతులు.
మిగతా రెండో పేజీల్లో.
సాక్షి అమరావతి నెట్వర్క్. మిరప రైతుల నెత్తిన టీడీపీ కూటమి ప్రభుత్వం కుచ్చుటోపీ పెట్టింది. మద్దతు ధర పేరిట ఊరించి ఊహల పల్లకిలో ఊరేగించి నిలువునా ముంచేసింది. మద్దతు మార్కెట్ ధరల మధ్య వ్యత్యాసానికి తోడు రైతుల ఖాతాకు జమ చేస్తామని కొంతకాలం బోనస్ ఇచ్చే ఆలోచన చేస్తున్నామంటూ మరికొంతకాలం నాంచింది. ఇప్పుడు మార్కెట్లో ధరలు ఎగబాకిపోతున్నందున ఇక మద్దతు ధర ఇవ్వాల్సిన అవసరం లేదంటూ తేల్చి చెబుతోంది. మరి నష్టానికి అమ్ముకుంటున్న రైతుల పరిస్థితి ఏమిటని ప్రశ్నిస్తే ప్రభుత్వ పెద్దల నోరు పెగలడం లేదు. బోనస్ విషయంలోనూ చేతులెత్తేశారు. తేజ రకం తప్ప మిగిలిన రకాలన్నీ నేటికి మద్దతు ధర కంటే తక్కువగానే పలుకుతా ఉన్నాయి. అయినా సరే ధర ఎగబాకిపోతుందంటూ అసెంబ్లీ సాక్షిగా మంత్రులు, ఎమ్మెల్యేలు పోటీలు పడుతూ అబద్ధాలు వల్లవేస్తూ ఉన్నారు. విదేశాలకు ఎగుమతి ఆర్డర్లు తగ్గటంతో పంట మార్కెట్కు వచ్చే సమయంలోనే ధరల పతనం మొదలైంది. మరోవైపు ధరలు మరింత తగ్గుతాయన్న ఆలోచనతో మసాలా కంపెనీలు కూడా కొనుగోళ్లు నిలిపేశాయి. ఇదే విషయమై ఓవైపు ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వ్యవసాయ మార్కెటింగ్ ఇంటెలిజెన్స్ కేంద్రం హెచ్చరికలు చేసినా మార్కెటింగ్ శాఖ ముందుగానే గుర్తించినా ప్రభుత్వం నుంచి స్పందనే కనిపించడం లేదు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం జగన్ నేరుగా రంగంలోకి దిగి mirchi యార్డుకు వెళ్లి మిరప రైతులకు బాసటగా నిలవటంతో కూటమి పెద్దలు నానా హంగామా చేశారు. చేతిలో ఉన్న మార్క్ఫెడ్ను రంగంలోకి దింపి ఆదుకోవాల్సింది పోయి కేంద్రానికి లేఖలు రాశామని, సీఎం చంద్రబాబు కేంద్ర మంత్రితో భేటీ అయ్యారని, మద్దతు ధరకు కొనుగోలు చేసేందుకు కేంద్రం దిగివచ్చేసిందంటూ ఊదరగొట్టారు.
కేంద్రంపై భారం మోపి చేతులెత్తేశారు. దిగుబడుల్లో కనీసం ముప్పై శాతం పంట సేకరిస్తే మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్లు ఖర్చు అవుతుందని, ఆ భారం కేంద్రమే భరించేలా ఒప్పిస్తామంటూ తొలుత రాష్ట్ర ప్రభుత్వం నమ్మబలికింది. ఆ తరువాత మార్కెట్ ధర, మద్దతు ధర మధ్య వ్యత్యాసంలో యాభై శాతం భరించేలా ఫిబ్రవరి మూడో వారంలో ఎకరాకు ఐదు క్వింటాళ్ల చొప్పున ఇరవై ఐదు శాతం పంటకు రూ ఎనిమిది వందల నలభై ఆరు పాయింట్ పదిహేను కోట్లు, యాభై శాతం పంట కొనుగోలుకు రూ ఒక వెయ్యి ఆరు వందల తొంభై రెండు కోట్లు, డెబ్బై ఐదు శాతానికి రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు రెండోసారి ప్రతిపాదనలు పంపారు. ఆ ప్రతిపాదనలు కేంద్రానికి పంపి చేతులు దులిపేసుకున్నారు. పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి చొప్పున కేంద్రం కొంటుందంటూ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పెమ్మసాని గొప్పగా ప్రకటించారు. అన్నీ తెలిసి దొంగ నాటకాలు. సీఎం చంద్రబాబు మిర్చి రైతులు, ఎగుమతిదారులు, వ్యాపారులతో గత నెల ఇరవై ఒకటిన ఏర్పాటు చేసిన సమావేశంలో తమకు శుభవార్త చెబుతారని రైతులు ఎంతగానో ఆశగా ఎదురుచూశారు. ఇరవై ఐదు శాతానికి మించి కేంద్రం కొనుగోలు చేసే పరిస్థితులు కనిపించడం లేదంటూ తేల్చి చెప్పేశారు ఆయన. వాస్తవానికి మద్దతు ధర పెంచాలన్నా, ఇరవై ఐదు శాతానికి మించి కొనుగోలు చేయాలన్నా కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేయాల్సిందే. నాటి భేటీలో వారం పది రోజుల్లో మరోసారి భేటీ అయి తాము నిర్దేశించిన మద్దతు ధర రూ పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి కంటే తక్కువగా ఉంటే అప్పుడు ఆలోచిద్దామని సీఎం చంద్రబాబు చెప్పుకొచ్చారు. ఆ ప్రకటన చేసి మూడు వారాలు దాటినా మళ్ళీ ఆ ఊసే ఎత్తలేదు. ధరలు పెరిగిపోయాయంటూ అబద్ధాలు. మద్దతు, మార్కెట్ ధరల మధ్య వ్యత్యాసం చెల్లిస్తామంటూ హంగామా చేశారు. ఆ మేరకు యార్డులో మిర్చి విక్రయించిన రైతుల వివరాలు సేకరించి ప్రభుత్వం ఇందుకు సంబంధించి మార్గదర్శకాలు విడుదల చేయకుండా కాలయాపన చేస్తూ ఉంది. పైగా ఈ హడావిడి తర్వాత మార్కెట్లో ధరలు పెరిగిపోతున్నాయంటూ మంత్రులు, ఎమ్మెల్యేలు అసెంబ్లీ సాక్షిగా పోటీలు పడి స్టేట్మెంట్లు ఇస్తూ సమస్య నీరుగార్చేస్తున్నారు. వాస్తవానికి గురువారం మిర్చి యార్డులో తేజ రకానికి మాత్రమే గరిష్టంగా పద్నాలుగు వేలు, కనిష్టంగా ఐదు వేల ఐదు వందలు పలికింది. తక్కువ ధరకు అమ్ముకున్న రైతులు ఎంతో కొంత బోనస్ ప్రకటించి ఆదుకోవాలని కోరుతున్నారు. ఈ దుస్థితి ఏనాడూ లేదు అంటున్నారు దొండపాటి అంజయ్య, అడిగొప్పుల, పల్నాడు జిల్లా. దశాబ్దాలుగా మిర్చి పంటను పండిస్తున్న ఈ పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదు. కాయలు కోత కోద్దామంటే కూలీ వచ్చే పరిస్థితే కనపడట్లేదు. గత ఏడాది తేజ రకం మిర్చి ఇరవై వేలకు పైగా కింటా అమ్మితే ఈ ఏడాది పదివేలకు మించి కొనడం లేదు. విచిత్రంగా మిర్చి ధరలు తగ్గి కూలీ ధరలు పెరగడం దారుణం. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి దేనికి సరిపోదని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు ఆయన.